3-4 నెలలు కనీసం పట్టిద్దంటే సరే అమ్మా అని మీరు ఇచ్చారు, మేము తీసుకున్నాం.
అవునమ్మా, 3-4 నెలలు పట్టుద్దని చెప్పేసి అన్నారు. 3-4 నెలలు ఆగమ్మా, 3-4 నెలలు అన్నారు కదా మీరు.
నేనేమంటున్నానంటే ఇంట్రెస్ట్, అవును అంత ఇంట్రెస్ట్ కాదు సార్, కొంచెం ఇంట్రెస్ట్ తగ్గించని మీకు నేను దాదాపు 15 రోజుల నుంచి బతిమా అడుగుతున్నానా లేదు సార్, ఇంట్రెస్ట్ తగ్గింది సార్, ఇంట్రెస్ట్ తగ్గింది సార్ కొంచెం.
3-4 నెలలు అయిపోవడం, నెల 15 రోజులు, నెల 15 రోజులు అయ్యింది అమ్మా. ఇంట్రెస్ట్ తగ్గిందంటే నా అసలు డబ్బులు ఇచ్చేయమని చెప్పేసి అంటున్నప్పుడు ఇంట్రెస్ట్ తగ్గించేదే ఉంటుందమ్మా.
ఇప్పుడు సరే డబ్బులు ఇచ్చేయమంటే ఒకేసారి ఎలా ఇస్తాను సార్? ఇప్పుడు ఉంటే మీకు సార్ మేము అడిగితే ఇచ్చేస్తారుగా
అరే మీరు తీసుకున్న మాటలే కదా అమ్మా. ముబీనా గారు తీసుకున్న అవసరం వచ్చి 25-10 సార్లు ఫోన్ చేసి వాళ్ళకి ఉండి వీళ్ళకి ఉండి చెప్పి అడిగినప్పుడు నెలవారీ ఇవ్వండి అని చెప్పేసి అన్నప్పుడు
సార్. 10-10 అనే మాట అనొద్దు సార్. మీరు మా ఇంటికి వచ్చి మీ అంతటి మీరు వచ్చి ముబినా గారు నేను ఇస్తాను, ఎవరైనా ఉంటే చూడండి మీకు కూడా ఇస్తానని. అంతకుముందు నేను 10,000 తీసుకున్నాను, మీకు ఇచ్చేలేదా సార్? అంతకుముందు మా ఆయన బాండును నోటు ఇచ్చి మరి ఇచ్చారా మీరు?
మరి తీసుకున్న డబ్బులే కదమ్మా. నేను మీరు అడిగితే నాకు ఇప్పించింది, లేకపోతే ముబీనా గారు ఇవన్నీ కాదండి, మీరు తీసుకున్న డబ్బులు ఇప్పించేయండి అంతవరకు.
ఆ చెక్కును ఆ నోటు మీరు ఇచ్చారా నాకు అది చెప్పండి సార్.
నేనేమంటాను, నేను
మా హస్బెండ్ దగ్గర ఫస్ట్ మీరు 4 నెలల కింద 10,000 ఇచ్చారు వారానికి, నేను 1000 రూపాయలు వేసి మీకు ఇచ్చేసాను.
ఎవరు ఎవరు అవును అవును
ఇచ్చినప్పుడు ఆ నోటు చెక్కు తెచ్చిచ్చారు మీరు? నా చెక్కు నువ్వు నోటు ఇవ్వలేదు కదా సార్ మీరు.
తర్వాత తీసుకున్నారు కదా, డబ్బులు తీసుకున్నారు కదా మీరు, తీసుకోలేదా?
ఏంటది తర్వాత డబ్బులు కూడా మళ్ళీ నా ఆధార్ కార్డులో చెక్కులు తీసుకున్నారు కదా సార్.
సరే తల్లి, అమ్మా ముబీనా, అమ్మా
తీసుకున్నారు కదమ్మా డబ్బులు.
అమ్మా ముబీనా,
చెప్పండి అంకుల్. చెప్పండి సార్.
ఇప్పుడు ఏదైతే అది ఉందిలే కానీ అవసరం ఉన్నప్పుడు ఏదో మనం తీసుకున్నాం, ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేస్తే సార్ సార్ నేను చెప్పేది వినమ్మా, ఒకసారి నేను చెప్పేది విను.
అవును సార్, నేను ఆ మాట కాదనలేదు కదా సార్. ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఒక 4 రోజులు లేట్ అయినా కానీ అసలు మొత్తం చూసుకుని తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేయండి, ఆయన చెక్కు నోట్లు ఇచ్చేస్తారు ఏముందా ఉద్దేశం. ఆయన కూడా ఒప్పుకుంటున్నారు కదా, సరే ఇవ్వండి, ఇంకా ఏం చేస్తాం ఏం మాట్లాడతామని
అలా ఒప్పుకోవట్లేదు సార్. మీ ముందు ఒప్పుకోమనండి. ఆయన ఏమంటున్నారంటే ఇంట్రెస్ట్ వరకు ఇవ్వండి
ఒప్పుకుంటున్నారు కదమ్మా. అదే కదా చెప్పింది ఆయన, అదే కదా చెప్పింది. సరే ఇంకేం మాట్లాడతాం, సర్లే అయితే ఇచ్చేయండి అని చెప్పి అంటున్నాడు కదా.
ఇచ్చేయమన్నారు కదా సార్, మేము చూసి ఇచ్చేస్తాము కొద్ది కొద్దిగా.
అదే తల్లి, ఆయన కూడా ఏమంటలా, సరేనమ్మా ఇచ్చి ఇవ్వండి అమ్మా, ఇంకా మీరు ఇలా మాడితే నేను ఏం చేయగలను అని చెప్పి ఇచ్చేయండి అని చెప్పి అంటున్నాడు కానీ శేఖర్ రెడ్డి గారు.
ఇప్పుడు నలుగురు పేరు మీద ఉంది కదా సార్. ఏమండి శేఖర్ గారు, మీరు అనేది అదే మాట?
అవునమ్మా, ఒక నెల ఇప్పుడు సార్ తీసుకుని 45 రోజులు అవుతుంది సార్. ఇప్పుడు తీసుకుని 1వ తారీఖు ఇంట్రెస్ట్ ఇవ్వాలి, ఇంతవరకు ఇవ్వలేదు. ఏమ్మా 15 రోజులు అవుతుంది కదా, నెల మీద దాటిపోయి 15 రోజులు ఎందుకమ్మా ఆ ఇంట్రెస్ట్ ఇప్పి అమ్మా, నేను అవతల మనిషి ఊరుకోరు కదా. ఇప్పుడు నెల టు నెల ఇచ్చేస్తామండి, 3 నెలలు 2 నెలలు గ్యాప్ పెట్టుకుంటాం sir అని చెప్పేసి అన్నారు.
సరే సార్, 1 lakh ఎంత ఇంట్రెస్ట్ సార్ అడగండి సార్, మీరు ఎంత ఇంట్రెస్ట్ శేఖర్ గారు ఇప్పుడు మేము మొత్తం ఇవ్వాల్సింది మీకు?
సార్ 1 lakh నా దగ్గర 1 lakh మీరు తీసుకున్నారా? మీరు 1 lakh ఒకసారి తీసుకున్నారా? ఎవరెవరు తీసుకున్నారు? ఏమ్మా ఆయనకి 10,000, ఆయనకి 20,000, ఈయనకి 20,000 ఇప్పించుకుంటా కూర్చుంటా.
లేదు మీరు అవును మీరు అలాగే ఇచ్చారు సార్, నేను అదే చెప్తున్నాను.
అవునమ్మా, నేనేమంటున్నాను,
మీరు అలాగే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇంట్రెస్ట్ మొత్తం ఎంత అయిందో చెప్పండి సార్. ఆయన ఇంట్రెస్ట్ మొత్తం ఎంత అయింది? అందరికి మీరు ఒకరికి 30 ఇచ్చారు, ఒకరికి 20 ఇచ్చారు, ఒకరికి 10 ఇచ్చారు. ఆ ఇంట్రెస్ట్ మొత్తం కలిపి ఇప్పుడు సార్ నాకు ఇష్టం లేకుండా తీసుకోలేదు అనట్లేదు సార్ మేము, ఆ మాట నేను అనట్లా.
అవును మీకు ఇష్టమేగా తీసుకున్నది. నేనేమన్నా కాదమ్మా, మీకు ఇష్టమేగా తీసుకున్నది. మరి ఇంకేంటమ్మా, ఎందుకు ప్రాబ్లం ఏమొచ్చింది?
మీరు ఇవాళ పొద్దున్న కూడా వచ్చి ఏమన్నారు, ఏమని సాయంత్రానికి ఇంట్రెస్ట్ పోగేసేయండి, మీరు ఇవ్వకపోతే మాత్రం బాగోదు, నాకు ఎంత నా ఇంట్రెస్ట్, నాకు ఇంట్రెస్ట్ ఒక్కటే లెక్కేస్తాను, 20,000 దాకా
మరి ఇంకేంటమ్మా ప్రాబ్లం?
మా ముబీనా తల్లి, సరే నీ బాధ అంతా నాకు అర్థమైంది కానీ ఒకసారి అది చీటీ మీద ఒకసారి నాకు రాసి మొత్తం ఎంత ఇవ్వాలనేది నాకు రాసి నాకు వాట్సాప్ పెట్టు.
వచ్చిందా మనకు లెక్కపోతున్నా? సార్ చెప్పండి సార్.
ఆయన శేఖర్ రెడ్డి గారు ఇన్నే మనిషిలాగానే కనపడుతున్నారు కాబట్టి నేను మాడతాను లైన్తో.
ఫోటో పెడతాను సార్.
సరే సార్.
మీరు చీటీ రాసి ఇప్పుడు ఆయనతో మీరేం పెట్టుకోమండి, ఎందుకంటే అవసరానికి తీసుకున్నప్పుడు ఏదో డబ్బులు ఇచ్చాడు. ఆ టైంలో ఏంటంటే ఆయనే మనకు దేవుడు.
సార్, మా ప్రూఫ్లు మాత్రం ఇచ్చేయమన్నాను సార్, డబ్బులు కట్టినాకే.
అది ఎవరికైనా ఇప్పుడు మీరు వేలల్లో తీసుకొని, నేను లక్షల్లో తీసుకొని, కోట్లలో తీసుకొని ఆ టైం మనకి ఇచ్చినాడు దేవుడు డబ్బులు. కానీ ఏంటంటే అది ఆ రోజున ఏం జరిగింది అనేది పక్కన పెడితే ఒకసారి అది నాకు చీటీ రాసి పెట్టు, నేను మాట్లాడతాను. శేఖర్ రెడ్డి గారితో మాట్లాడి ఏదో ఒకటి చేద్దాం. నాకు చీటీ పెట్టు.
సరే సార్, ఇంకో విషయం ఏంటంటే మేము తీసుకున్నట్టు ఎలా ఇచ్చాము, అలా ఎవరి ప్రూఫ్లు ఎవరు మా చెక్కులే 3 ఉన్నాయి సార్ ఆయన దగ్గర.
చీటీ పెట్టు. తల్లి నేను మాట్లాడతానమ్మా, నేను మాట్లాడతాను. నువ్వు ముందర చీటీ రాసి ఆయన దగ్గర ఏమున్నాయి తీసుకుందాం.
అది
కానీ ఏంటంటే ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేయాలి మనం, ఇస్తేనే కదా ఇచ్చేది.
ఇచ్చేస్తాం సార్, ఇవ్వననే మాట మేము అనట్లేదు.
మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి, అదేనమ్మా మీరు ఇవ్వండి, ఆయన దగ్గర నుంచి నేను మాట్లాడి తీసుకుంటాను. ఇప్పుడు ఆయన మాట తీరు అర్థమైంది. ఆయన ఏమన్నాడు, అలా కాదు ఇలా కాదు ఇలా కాదు అని చెప్పని అంటలేదు కదా. సరేనమ్మా, ఆయన నా పడేయండి, నేను మీకు ఇచ్చేస్తాను అంటున్నాడు తప్ప వేరే మాట మాట్లాడలేదు కదా. సరేనా
అమ్మా?
ఏమ్మా ముబీనా?
సరే సార్.
నాకు చీటీ రాసి పెట్టు, నీకు మా మనిషి ఆఫీస్ మనిషి ఇప్పుడు మీకు ఫోన్ చేస్తారు, ఆయనతో టచ్లో ఉండు.
సరే సార్, చెప్పండి. సరే సార్.